శ్రీకాళహస్తీశ్వర దేవస్థాన ఆలయంలో తిరుపతి జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్లు, జిల్లా ఎస్పి సుబ్బరాయుడు శ్రీకాళహస్తీశ్వర ఆలయానికి విచ్చేయగా వారికి ఆలయ అధికారులు ఘనంగా స్వాగతం పలికి ప్రత్యేక దర్శనం ఏర్పాట్లు చేశారు. వచ్చే నెల పదవ తేదీ నుంచి ఇరవై మూడు వరకు మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలలో ఇతర శాఖ అధికారులతో సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. ఆలయ చైర్మెన్ కొట్టే సాయి ప్రసాద్, ఆలయ ఈవో బాపిరెడ్డి, ఇతర శాఖ అధికారులు, పాలక మండలి సభ్యులు పాల్గొన్నారు.
భక్త కన్నప్ప ధ్వజారోహణంతో చేసుకుంటూ బందోబస్తు ప్లాన్ తోటి మనకు ట్రాఫిక్ వాళ్ళని డైవర్ట్ చేయాలనేది మన విత్ కోఆర్డినేషన్ ఆఫ్ పోలీసు. ఇది మనకి పోలీస్ సైడ్ నుంచి మనకి వాటర్ అనేది ఏర్పాటు చేయవలసి ఉంటుంది. సో క్రౌడ్ మనకి ఎక్కువగా ఉంటారు కాబట్టి ఈ దోమలు వచ్చేటువంటి ప్రమాదం ఎక్కువగా ఉంది. ఈ దోమల నివారణకి మాడవీధులు ఇంపార్టెంట్ అన్ని ఏరియాలో కూడా ఫాగింగ్ చేయటం, అదేవిధంగా బ్లీచింగ్ పౌడర్, దోమల మందులు స్ప్రే చేయటం, డ్రైనేజెస్, పోలీసు బందోబస్తు అనేది చాలా ఇంపార్టెంట్ ఐటమ్. స్టాఫ్ కూడా తక్కువగా ఉంటారు కాబట్టి మేము ఒక టూ హండ్రెడ్ మెంబర్స్ వాళ్ళకి ఎంటైర్ ఈ బ్రహ్మోత్సవాల్లో రెండు వందల మందిని మేము సప్లై చేస్తాం సార్. వాళ్ళతోటి ప్లస్ మున్సిపల్ స్టాఫ్ తోటి అంటే మున్సిపల్ ఏరియాలో శానిటేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ సార్.
డిపార్ట్మెంట్ వచ్చినప్పుడు వాళ్ళు రెస్పాండ్ అవ్వాలి.
స్లైడ్ వేసిన తర్వాత వాళ్ళు రెస్పాండ్ అవ్వాలి. మున్సిపల్ నుంచి కమిషనర్ వచ్చారు కదా, రద్దీ ఎక్కువగా ఉంటుంది కాబట్టి అక్కడ ట్రాఫిక్ కంట్రోల్ కోసం ప్రత్యేక మాక్సిమం పదకొండు వరకు శివరాత్రి రోజు దర్శనాన్ని కూడా అలౌ చేస్తాం. తెప్పోత్సవం, పదిహేడున కళ్యాణము, పంతొమ్మిది గిరి ప్రదక్షిణ. ఈ డేస్ అయితే మనకి పీక్ డేస్ సార్. ఇరవై
లేటర్ బట్ ఖచ్చితంగా విఐపీస్ కి కేటాయించిన గోపురం ద్వారా అన్ని కూడా మనం ఒక sectors clearance of break down vehicles కూడా మనం ఆ, తిరుమలలో మాదిరి ఒక బ్రేక్ డౌన్ ని ఫిట్ చేసుకొని ఇంటిగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్ ని ఒకటి.
బారికేడింగ్ రెండు రకాలుగా.
సర్వే సర్వలోకానాం.